హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు నమస్కారం. LRSకి సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. LRS నిబంధనలో సవరణ అని చెప్పేసి మనకు న్యూస్ అయితే వచ్చిందండి. అనుమతి లేని లేఅవుట్ల క్రమబద్ధీకరణ కోసం 2020లో ఇచ్చినటువంటి LRS నిబంధనలో మరికొన్ని సడలింపులు చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటి వరకు LRS క్రమబద్ధీకరణకు రిజిస్టర్ సేల్ డీడ్ ఉన్న వారికి అవకాశం ఉండేది. తాజాగా ఉత్తర్వుల ప్రకారం జీవో 98 ప్రకారం register gift deed, register exchange deed, అదేవిధంగా వారసత్వ రిజిస్ట్రేషన్లో ఉన్నవారు తమ ప్లాట్లను క్రమబద్ధీకరించుకోవచ్చు. ఈ మేరకు వారికి అవకాశం కల్పిస్తూ పురపాలక శాఖ మెట్రోపాలిటన్ కార్యదర్శి డాక్టర్ కె ఇలంబర్తి గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. ఇదిలా ఉంటే ప్రజల నుంచి వచ్చినటువంటి వినతుల మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అనుమతులు లేని లేఅవుట్లలో చేతులు మారిన ప్లాట్లను కొనుగోలు చేసిన వాళ్ళు కూడా దీనికి సంబంధించి LRS దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. అనధికారిక లేఅవుట్లలో కొనుగోలు చేసిన వారికి, వారసత్వంగా స్థలాలు పొందిన వారికి, గిఫ్ట్ ద్వారా స్థలాలు స్వీకరించిన వారికి కొత్త మార్గదర్శకాల ప్రకారం లబ్ధి అయితే చేకూరనుంది. ఈ విధంగా LRSకి సంబంధించి న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.